ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అనేక ఆసక్తికరమైన చిత్రాలు, వెబ్ సిరీస్లు విడుదల కానున్నాయి. థ్రిల్లర్లు, యాక్షన్ సినిమాలు, కొరియన్ డ్రామాలు, రియాలిటీ షోలుతో పాటు నితిన్ నటించిన 'తమ్ముడు' సినిమా కూడా ఓటీటీలో విడుదలవుతుంది. ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్పై ప్రేక్షకులను అలరించేందుకు పలు ఆసక్తికర సినిమాలు, వెబ్ సిరీస్లు సిద్ధంగా ఉన్నాయి. Netflix, Jio Hotstar, Prime Video, Zee5, Sony Liv లాంటి ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ కొత్త చిత్రాలు, సిరీస్లు స్ట్రీమింగ్ కానున్నాయి. Thriller, drama, action, mystery, comedy, family డ్రామాలు ఇలా వివిధ జోనర్లకు చెందిన కంటెంట్ ఓటీటీ ప్రియులకు వినోదం అందించనుంది. ఈ వారం ఓటీటీలో విడుదలయ్యే సినిమాలు, సిరీస్ల వివరాలు ఇప్పుడు చూద్దాం. నితిన్, లయ, వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీ థియేటర్లలో విడుదలై నిరాశపరిచింది. ఒక తమ్ముడు తన అక్కకి ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకున్నాడు అనేది ఈ చిత్ర కథ. నితిన్ కష్టపడి ఈ చిత్రం కోసం వర్క్ చేసినా ఫలితం దక్కలేదు. అయితే ప్రేక్షకులని ఆకట్టుకునేందుకు తమ్ముడు చిత్రానికి ఓటీటీ రూపంలో మరో అవకాశం దక్కింది. బియాండ్ the bar ఒక న్యాయవాది తన న్యాయ వ్యవస్థలోని విలువల కోసం పోరాడుతూ, తన మెంటార్కి ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కొన్నాడో చూపే కొరియన్ డ్రామా సిరీస్ ఇది. అడ్డా ఎక్స్ట్రీమ్ బ్యాటిల్ ఎల్విష్ యాదవ్ హోస్ట్గా చేస్తున్న ఈ రియాలిటీ షోలో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు పాల్గొని సందడి చేయనున్నారు. వివిధ గేమ్స్, టాస్క్లతో ఈ షో ఉత్కంఠభరితంగా ఉంటుంది. బ్లాక్ బ్యాగ్ స్టీవెన్ సోడర్బర్గ్ దర్శకత్వంలో తెరకెక్కిన స్పై థ్రిల్లర్ చిత్రం ఇది. దేశద్రోహం కేసులో అనుమానితురాలైన భార్యపై నమ్మకమా? లేక దేశ భద్రతపై విధేయతా? అనే రెండు అంశాల మధ్య నలిగే జార్జ్ వుడ్హౌస్ కథగా ఈ చిత్రం రూపొందింది. Michael Fassbender, Cate Blanchett, Naomie Harris ప్రధాన పాత్రల్లో నటించారు. రిలీజ్ తేదీ జూలై 28. క్యూకీ సాస్ భీ కభీ బహు థీ సీజన్ 2 రాజకీయ నాయకురాలు, మాజీ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ మళ్లీ తులసి విరాణీగా ఈ సీజన్లో కనపించనున్నారు. ఆధునిక తరం పిల్లలతో బంధాలు ఎలా ఎదుర్కొనాలో తులసి ఎలా నేర్పుతుందనేది ఈ సిరీస్ కథ. పతి పత్ని ఔర్ పంగా జంటలు ఒకరికొకరు వినోదభరితమైన సవాళ్లు విసురుతూ తమ బంధాన్ని పరీక్షించుకునే ఎంటర్టైనింగ్ రియాలిటీ షో ఇది. హౌస్ఫుల్ 5 హౌస్ఫుల్ ఫ్రాంచైజీలో వచ్చిన మరో చిత్రం హౌస్ఫుల్ 5. అక్షయ్ కుమార్, అభిషేక్ బచ్చన్, ఫర్దీన్ ఖాన్, నానా పాటేకర్, రితేష్ దేశ్ముఖ్, చిత్రాంగదా సింగ్ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. ఓ పాతకాలం గాజియాబాద్ నేపథ్యములో నడిచే ఈ హృద్యమైన ఫ్యామిలీ డ్రామా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడే కటారియా కుటుంబంలో జరిగే సంఘర్షణల చుట్టూ ఈ సిరీస్ కథ తిరుగుతుంది.
ట్విస్టెడ్ మెటల్ సీజన్ 2 video game ఆధారంగా రూపొందిన ఈ యాక్షన్ సిరీస్లో ఓ డెజర్ట్ మిల్క్మ్యాన్ తన జీవితం కోసం పోరాడతాడు. డేంజరస్ వెహికల్స్, పోటీలు, జీవన పోరాటం అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వారం ఓటీటీలో వినోదం కోసం వెతుకుతున్న ప్రేక్షకులకు ఎన్నో ఎంపికలు ఉన్నాయి. యాక్షన్, థ్రిల్లర్, డ్రామా అభిమానులందరూ తమకు నచ్చిన కంటెంట్ను ఆస్వాదించవచ్చు.